అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ట్రెండింగ్లో ఉన్నటువంటి పథకం, cm Chandra Babu Naidu గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు 9,407 కోట్ల రూపాయలను విడుదల చేయడానికి రెడీగా ఉన్నటువంటి పథకం తల్లికి వందనం. ఈ తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా లబ్ధి జరగబోతోంది. పిల్లలుండి 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా మీ పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తుంటే అది ప్రభుత్వ బడైనా పర్వాలేదు, ప్రైవేటు బడైనా పర్వాలేదు, ఏ స్కూలుకి వెళ్ళినా కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలు, ఇలా ఒక మహిళకు ఎంతమంది పిల్లలున్నా కూడా అంతమంది పిల్లలకు కూడా తల్లికి వందనం పథకాన్ని అమలు చేయబోతున్నారు. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి 9,407 కోట్ల రూపాయలను సిద్ధంగా ఉంచింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్పిసిఐ లింకుకు సంబంధించి యాక్టివ్ ఇన్యాక్టివ్ లిస్టులు విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మనకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపారు. అంటే ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్గా ఉన్నటువంటి మహిళల అకౌంట్లోకి మాత్రమే ఈ యొక్క డబ్బులు రావడం జరుగుతుంది. మరి మీకు ఒక డౌట్ రావచ్చు ఇక్కడ, మరి ఏ విధంగా అర్హుల జాబితాను ప్రభుత్వం లెక్క తీసింది అంటే మనకు 2024-25 విద్యా సంవత్సరంలో ఎంతమంది పిల్లలు చదివారో అంతమందిని ఇక్కడ లెక్కలోకి తీసుకున్నారంటే 81 లక్షల మంది విద్యార్థులు ఈ 2024-25 అంటే గత సంవత్సరం ఎవరైతే చదివారో పిల్లలు, మొన్న లీవులు ఇచ్చారు కదా సెలవులు, మరి అక్కడి వరకు కూడా ఎంతమంది పిల్లలు చదివారో అంతమంది పిల్లల జాబితా అనేది విడుదల చేసింది. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఖచ్చితమైన సమాచారం ఉంది. మనకు అపార్ కార్డులు కూడా ఇచ్చారు పిల్లలందరికీ. మరి దాని ద్వారా ఖచ్చితమైన సమాచారాన్ని ప్రభుత్వం తెలుసుకోవడం జరిగింది. మరి 81 లక్షల మందిలో కూడా ప్రతి పిల్లాడికి కూడా 75% హాజరు ఉండాలి. మరి 75% హాజరున్నటువంటి పిల్లలకు మాత్రమే ఇక్కడ తల్లికి వందనం పథకం అనేది వర్తిస్తుంది. మరి 75% హాజరు లేనటువంటి పిల్లలకు ఈ తల్లికి వందనం పథకం వర్తించదు. మరి ఇక్కడ ప్రభుత్వం ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. మరి 81,80,000 మంది వరకు కూడా పిల్లలు చదువుకున్నారని చెప్పి లిస్టు తీసి అందులో 61 లక్షల మందికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకం వర్తిస్తుందని చెప్పి ప్రభుత్వం ప్రాథమికంగా అంచనా వేసింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఏ మహిళకు డబ్బులు వస్తున్నాయి, ఏ మహిళకు డబ్బులు రావట్లేదు, మరి ఈ లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అంతేకాకుండా ముందుగా ఏ జిల్లాల వారికి ఈ తల్లికి వందనం పథకం డబ్బులు జమ కాబోతున్నాయి, ఏ బ్యాంకు అకౌంట్లకి ఈ యొక్క డబ్బులు జమ చేస్తారనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం క్లారిటీగా వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ పథకం. మరొక 10 నుంచి 15 రోజుల్లో ఈ యొక్క పథకం అనేది మనకు అమలు కాబోతుంది ఈ నెల చివరిలో. మరి ఏ జిల్లాల వారికి ఇస్తారు, ఏ అకౌంట్లు ఉన్న వారికి డబ్బులు పడతాయనే విషయాలు మనం తెలుసుకునే ముందు తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. మీతో పాటు మరింతమంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి. ఎదురుగా ఉంటుంది ఈ విధంగా లైక్ గుర్తు, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పై నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా వస్తుంది. ఇలా చేసి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి ఆయన తల్లికి వందనం అనే పథకం ద్వారా ప్రతి మహిళ కూడా పిల్లలను చదివించుకోవడానికి ఇబ్బంది పడకూడదు. ప్రతి కుటుంబం అంటే తల్లులు ఎవరు కూడా వారి పిల్లలను ప్రభుత్వ స్కూల్లో కానీ ప్రైవేట్ స్కూల్లో కానీ చదివించుకోవడానికి ఇబ్బంది పడకూడదని చెప్పే ఉద్దేశంతో మనకు విద్యార్థుల మనకు ఈ యొక్క విద్యను పెంపొందించేందుకు అలాగే రాష్ట్ర ప్రభుత్వం మరింత అక్షరాస్యత శాతంలో ముందుకెళ్ళడానికి ప్రభుత్వం యొక్క తల్లికి వందనం పథకాన్ని ప్రవేశపెట్టింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలున్నా కూడా అంతమంది పిల్లలకు ఒక్కొక్క పిల్లాడికి కూడా 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పారు. 15,000 రూపాయలు. ఈ యొక్క 15,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల చివరి వారంలో ఈ యొక్క డబ్బులు విడుదల చేయబోతోంది. మరి ఇప్పటికే దాదాపు ప్రాథమికంగా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక 60 లక్షల మంది, 60 నుంచి 61 లక్షల మంది అర్హులు ఉన్నారని చెప్పి ప్రాథమిక అంచనా వేసింది. మరి మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, ప్రభుత్వం అంచనా వేసింది అంటున్నారు, మరి మేము అప్లై చేసుకోనే లేదు కదా, మాకు ఎలా ఇస్తారు ఈ పథకం ద్వారా డబ్బులు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఆల్రెడీ మనకు పిల్లలందరికీ కూడా అపార్ కార్డులు అనేటివి క్రియేట్ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి అపార్ కార్డుల ద్వారా లిస్ట్ అనేది తయారు చేశారు. మరి లిస్ట్లో పేర్లు ఉన్నటువంటి ప్రతి పిల్లాడికి కూడా అంటే మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు ఖచ్చితంగా. ఆ లిస్ట్లో ఉన్నటువంటి ప్రతి పిల్లాడి తల్లి కూడా ఒక రేషన్ కార్డు, ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వబోతోంది. మరి ఆ విధంగా మీ దగ్గర వివరాలు సేకరిస్తారు. ఆల్రెడీ లిస్టులు తయారు చేస్తున్నారు. ఈ నెల 20 లోపు ఫైనల్ జాబితా వచ్చేస్తుందని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారే ప్రకటించడం జరిగింది. మరి ఆ దిశగా అధికారులు కసరత్తులు కూడా చేస్తూ ఉన్నారు. మరి ఆ దిశగా కసరత్తులు చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరబోతోంది. మరి గతంలో మనకు అనేక అప్డేట్స్ అయితే వచ్చాయి. కేవలం ప్రభుత్వ స్కూళ్ళకే ఇస్తారని చెప్పి, లేదు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ డబ్బులు పడతాయని చెప్పి, అలాగే మనకు ఒక పిల్లాడికి మాత్రమే ఇస్తారని చెప్పి ఇలా కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చారు, కొన్ని రూమర్స్ అయితే వచ్చాయి. కానీ వీటన్నిటిని కూడా ప్రభుత్వం కొట్టిపారేసింది. ఎక్కడా కూడా ఇలాంటి నిబంధనలు మేము తీసుకురాలేదు ఇప్పటి వరకు కూడా. మరి గతంలో ఇచ్చినటువంటి రూల్స్ ప్రకారమే, గతంలో ఇచ్చినటువంటి నిబంధనల ప్రకారమే, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారమే ఈ తల్లికి వందనం పథకం అమలవుతుంది. అంతేగాని మీరు ఎవరు కూడా చెప్పినటువంటి నమ్మద్దని చెప్పి ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చింది. మరి అదే విధానాన్ని ఇక్కడ ప్రభుత్వం అయితే అవలంబించబోతుంది. మరి తల్లికి వందనం పథకాన్ని మనకు ఈ యొక్క పథకం ద్వారా మహిళలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా అర్హుల జాబితా 20 తారీఖు లోపు విడుదల చేసి ఆ అర్హుల జాబితాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డులు, మీవి మీ పిల్లలవి, బ్యాంక్ అకౌంటు, ఫోన్ నెంబరు వీటి ద్వారా మీకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. వన్స్ మీరు అప్లై చేసుకున్న తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా ఒక పిల్లాడున్నా, ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా కూడా అన్ని 15,000 రూపాయలను మీకు అందించడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి రెడీగా ఉన్నారు మహిళలంతా కూడా. మరి ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, మరి ప్రభుత్వం ఏం చెప్పిందంటే అంటే ఈ బ్యాంక్ అకౌంట్లకి ఈ జిల్లాల వారికి ముందుగా డబ్బులు అయితే వేస్తారు. మరి కడప జిల్లాలో మనకు మహానాడు ప్రోగ్రామ్ అయితే చేయబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. 27, 28, 29 తారీఖుల్లో 3 రోజుల పాటు కూడా ఇక్కడ మీటింగ్ అయితే ఉంటుంది కడప జిల్లాలో. మరి కడప జిల్లాలో ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తారని చెప్పి సమాచారం అయితే ఉంది ప్రాథమికంగా. కానీ దీనిపైన ఇంకా ప్రభుత్వం అధికారిక ప్రకటన అయితే ఇవ్వలేదు. మరి కొంతమంది మరొక సమాచారం ఏంటంటే, నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను మీకు, స్కూళ్ళు తెరిచిన తర్వాత ఇస్తారని చెప్పి కూడా మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ రెండింటిపైన ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. అంటే ఈ నెల చివరిలో కడపలో జరిగేటువంటి మీటింగ్లో ఇస్తారా, లేకపోతే స్కూళ్ళు ఓపెన్ చేసిన తర్వాత జూన్ నెల 12 పైన స్కూళ్ళు ఓపెన్ అవుతాయి. మరి స్కూళ్ళు ఓపెన్ చేసిన తర్వాత ఈ యొక్క పథకం అనేది విడుదల చేస్తారా, తల్లికి వందనం పథకం అనేది మనం చూడాలి. ప్రస్తుతానికైతే దీనిపైన ఇంకా ప్రభుత్వం ఏ తేదీన విడుదల చేస్తున్నామని చెప్పేసి కన్ఫర్మ్గా మనకి ఇంకా అధికారిక ప్రకటన అయితే విడుదల చేయలేదు. మరి ప్రకటన విడుదల చేస్తే కనుక ప్రతి తల్లికి కూడా పండగ లాంటి వార్తనే చెప్పుకోవచ్చు. మరి ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఖచ్చితంగా ఉంటారు. మరి ఇద్దరు పిల్లలకు కూడా 30,000 రూపాయలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఒకవేళ ఈ నెల చివరిలో కనుక ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల మహిళలకు కూడా డబ్బులు పడతాయన్నమాట. అందులో ముఖ్యంగా మనకు కడప జిల్లాలో ఈ పథకాన్ని విడుదల చేయాలనుకుంటున్నారు కాబట్టి కడప జిల్లా వారికి ముందుగా ఈ యొక్క డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. తర్వాత మిగిలినటువంటి జిల్లాల వారికి 1 by 1 జమ అవుతూ ఉంటాయి. మరి జమ కాకుండా పోవడానికి క్వశ్చనే లేదు. తప్పకుండా ప్రతి జిల్లాలోని మహిళలందరికీ కూడా జమ అవుతాయి. కానీ ఈ డబ్బులు జమ కావాలంటే మీ పిల్లలు ఖచ్చితంగా 75% అనేది ప్రజెంట్ ఉండాలి. 75% ప్రజెంట్ లేకపోతే కనుక మీకు ఈ యొక్క పథకం అనేది రాదనమాట. మరి 75% ప్రజెంట్ ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి దీంతో పాటుగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు పడతాయని చూస్తే, ముఖ్యంగా ఏ మహిళ అయితే వారి బ్యాంక్ ఖాతాకు NPCI link అనేది చేసుకుని ఉంటుందో వారికి ఈ యొక్క డబ్బులు అనేది వెంటనే అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. మరి గతంలో లాగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ డబ్బులు పడతాయా అంటే అలా ఏం లేదు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా పడతాయి, బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా పడతాయి. ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ మీద ఏమైనా డౌట్ ఉంటే మీరు నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఒక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఆన్లైన్ అకౌంట్ చేయించుకోండి. అక్కడ కూడా మేము ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఈ యొక్క అకౌంట్ ఓపెన్ చేస్తున్నామంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఆప్షన్ అయితే అక్కడ వాళ్ళు సెలెక్ట్ చేసి ఈ యొక్క అకౌంట్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాల డబ్బులన్నీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి పడిపోతాయి. మీకు NPCI link problem ఉంది అని అనుకునేవారు కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోండి. ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఈ నెల చివరి నుంచి కూడా మీరు నేరుగా డబ్బులు తీసుకోవడానికి ప్రభుత్వం మీకు అవకాశం అయితే ఇచ్చింది. మరి స్కూళ్ళు తెరిచేలోపు పూర్తి స్థాయిలో మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. మరి ఇది తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.